ఇవాళ స్పెషల్ డే అండి. ఇవాళ డిసెంబర్ ఈ సంవత్సరానికి లాస్ట్ రోజు 31, 2025. ఖమ్మంలో చిల్లీ మార్కెట్ ప్రైజ్ ఎలా ఉంది, గుంటూరుకు సంబంధించి ఎంత స్టాక్ అమ్ముడైంది, ఏం రేట్లు వెళ్ళాయి అని చెప్పేసి ఖమ్మం గుంటూరుకు సంబంధించినటువంటి విషయాలు తెలుసుకుందాం. మొట్టమొదటిసారిగా ఖమ్మంలో ఏసీ కోల్డ్ స్టోరేజ్ నుంచి తేజ రకం అయితే 12,000 బ్యాగ్స్ వచ్చాయి. అందులో బెస్ట్ తేజాలు 15,000 రూపాయల నుంచి మొదలుకొని 15,050 రూపాయల దాకా జరిగింది. ఇక మీడియంలో వచ్చేసి 14,000 నుంచి 14,500 వరకు జరిగింది. తేజ ఫట్కి బెస్ట్లు వచ్చేసి 9,000 రూపాయల దాకా జరిగింది రేటు. ఇక కొత్త స్టాక్ అంటే తేజ ఏసీకి సంబంధించింది కాకుండా కొత్త పంట వచ్చేసి దాదాపు 700 బస్తాలు వచ్చిందండి మార్కెట్కి. వాటి రేట్ అయితే 14,500 రూపాయలు జరిగిందండి మార్కెట్. ఇక గుంటూరు మార్కెట్కి వచ్చినట్లయితే ఏసీ కోల్డ్ స్టోరేజ్ నుంచి 7,500 నుంచి 8,000 వరకు బ్యాగ్స్ వచ్చాయి. అందులో తేజాలు ఏసీ 12,000 నుంచి 14,500 వరకు నడిచింది. మోస్ట్లీ 13,000 నుంచి 14,200 వరకు బిజినెస్ జరిగిందండి. ఇక 355 బ్యాడిగి రకం వచ్చేటప్పటికి 13,000 నుంచి 16,500 వరకు జరిగింది. సింజెంటా బ్యాడిగి వచ్చేసి 5531 క్వాలిటీ 13,000 నుంచి 16,000 వరకు జరిగింది. డీడీలు వచ్చేసి 13,000 నుంచి 16,000 వరకు జరిగింది. 2043 బ్యాడిగి రకం వచ్చేసి 14,000 నుంచి 19,000 వరకు వ్యాపారం జరిగింది. దేశవాళి 341 14,000 నుంచి 17,000 వరకు వ్యాపారం జరిగింది. ఇక BCM 341 14,000 దగ్గర మొదలుకొని 15,500 వరకు నడిచింది. ఇంకా అందులో డీలక్స్లు అయితే కనుక 16,000 దాకా రేట్లు వెళ్ళాయి. ఇక నెంబర్ 15 క్వాలిటీ వచ్చేసి 14,000 దగ్గర మొదలయ్యి 17,500 దాకా నడిచింది. 263 క్వాలిటీ నెంబర్ 5 వచ్చేసి 13,000 దగ్గర నుంచి 15,000 దాకా నడిచింది. 273 కుబేరా 14,000 నుంచి మొదలయ్యి 16,000 దాకా నడిచింది. 334 సూపర్ 10 13,000 నుంచి మొదలయ్యి 17,000 దాకా నడిచింది. ఇక ఆర్మూరు 11,500 దగ్గర మొదలుకొని 13,000 దాకా నడిచిందండి. ఇక రోమి అయితే 13,000 దగ్గర మొదలుకొని 14,500 వరకు నడిచింది. షార్క్ అండ్ షార్ప్ రకాలు 12,000 దగ్గర మొదలుకొని 13,600 దాకా నడిచింది. క్లాసిక్లు 12,000 నుంచి 14,000 దాకా నడిచింది. బంగారం రకం 14,000 నుంచి 16,000 దాకా నడిచిందండి. ఇక బుల్లెట్ రకం 14,000 నుంచి 16 దాకా నడిచింది. తేజ ఫట్కీలు 7,000 నుంచి 8,000 దాకా నడిచాయి. లాల్ కట్లో 8,000 నుంచి 9,500 వరకు నడిచింది. ఫట్కీలు మామూలు రకం వచ్చేసి 5,000 నుంచి 7,500 దాకా నడిచాయండి. ఇక గుంటూరు వచ్చేసి కొత్త స్టాకు కర్నూలు, ఎమ్మిగనూరు, మహబూబ్ నగర్ నుంచి దాదాపుగా 8,000 బస్తాల దాకా వచ్చాయి. అందులో తేజ రకము 12,500 నుంచి 14,500 దాకా నడిచింది. ఇక డీలక్స్లు అయితే 14,600 నుంచి 14,700 వరకు నడిచింది.
ఇంకా సీడ్ క్వాలిటీ వచ్చేసి 15,000 దగ్గర మొదలయ్యి 18,000 దాకా నడిచింది. హెవీ డీలక్స్లు అయితే సేమ్ లాట్స్ 18,500 వరకు రేట్ నడిచిందండి. ఇంకా షార్ప్ అండ్ షార్ప్ రకాలు 12,000 నుంచి 13,500 వరకు నడిచింది. ఎల్లో మిర్చి 30,000 నుంచి 30,700 దాకా నడిచింది క్వాలిటీని బట్టి. ఇక ఆర్మూరు 11,000 నుంచి 12,800 వరకు నడిచింది. ఇక తేజ ఫట్కీలు 7,500, 9,000 ఎప్పట్లాగానే. అందులో డీలక్స్లు అయితే 9,500, 10,500. సీడ్ ఫట్కీలు 10,000 నుంచి 11,000 దాకా నడిచింది. ఆ డీలక్స్లు అయితే 10,000 నుంచి 11,000 దాకా నడిచాయండి. మొత్తం మీద ఏదేమైనా మార్కెట్ స్టడీగా నడిచిందని చెప్తా ఉన్నారు వ్యాపారస్తులు, రైతులు. మరి ఈ విషయంలో ఖమ్మం, గుంటూరు సంబంధించిన మిర్చి రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.